నమస్తే, welcome to 360 degrees news updates. నేను సునీల్. తెలుగు రాష్ట్రాల జల వివాదాల పరిష్కార కమిటీ తొలి భేటీ దాదాపు 2 గంటల పాటు సాగింది. అజెండా అంశాలపైనే ప్రధానంగా చర్చించారు. అజెండాలో 12 అంశాలు చేర్చాలని తెలంగాణ ప్రతిపాదించింది. పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టులను అజెండాలో పెట్టొద్దని స్పష్టం చేసినట్లు తెలంగాణ ఇరిగేషన్ సెక్రటరీ రాహుల్ బొజ్జా తెలిపారు. ఈ సమావేశంలో ఏపీ తన అజెండాను చెప్పలేదన్నారు. తదుపరి సమావేశం ఎప్పుడో సిడబ్ల్యూసీ నిర్ణయిస్తుందన్నారు రాహుల్ బొజ్జా.
అజెండా సెట్ చేయడానికి ఫస్ట్ మీటింగ్. సో ఆంధ్ర నుంచి వాళ్ళ ఇష్యూస్, తెలంగాణ నుంచి మన ఇష్యూస్ సిడబ్ల్యూసికి ప్రజెంట్ చేస్తాము. చేసిన తర్వాత నెక్స్ట్ మీటింగ్లో ఒక్కొక్క అంశం మీద discussion. Godavari river waters, Krishna river waters
మెయిన్గా పోలవరం, నల్లమల సాగర్ పైన డిస్ప్యూట్ ఉంది. దానిపైన ఎజెండాలో చేర్చారు ఆ అంశాన్ని.
అది అజెండాలో తేవద్దని చెప్పాము మనం ముందు నుంచి.
What is the reason? So ఆ డిస్ప్యూట్ వల్లనే ఈ కమిటీ వేశారు కదా, అసలు విషయాన్ని కాదు, అది రీజన్ కదా.
లేదు లేదు, కాదు కాదు, ఇంటర్ స్టేట్ ఇష్యూస్.
అంటే ఆంధ్రప్రదేశ్ కొన్ని ప్రాజెక్ట్
సో పోలవరం, నల్లమల్ల సాగర్ కాకుండా మిగతావన్నీ పెట్టారా?
అంటే మన సైడ్ నుంచి అది కూడా పెడతాము అజెండాలో.
Sir
అంటే సార్ మీరు
ఎవరు అడిగారు సార్ ఈ పోలవరం నల్లమల సాగర్ అజెండాలో ఉండొద్దన్నది తెలంగాణ వాదన
మనం ఫస్ట్ అన్నాం కదా, ఒక లెటర్ రాసాము,
అవును,
సార్?
బట్ వాళ్ళు పెట్టచ్చు.
సార్ వద్దన్నప్పుడు మరి మీరు ఎందుకు వచ్చారని, వద్దన్నప్పుడు మరి మీరు ఎందుకు వచ్చారని క్వశ్చన్ చేస్తుంది
సరే, ఇది ఏపీకి న్యాయం చేసే కమిటీలా ఉంది, దీన్ని బైకాట్ చేయడం అని చెప్పి హరీష్ రావు అంటున్నారు.
కొన్ని పొలిటికల్ కామెంట్స్ వస్తున్నాయి.
బీఆర్ఎస్.
మాజీ మంత్రి హరీష్ రావు కూడా మాట్లాడారు.
ఇంటర్ స్టేట్ ఇష్యూస్ ఉన్నాయి కదా,
మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకు వచ్చారనేది బాయ్కాట్ చేయాలని అంటున్నారు.
సార్ సార్ మీడియాలో, సార్ మీడియాలో
ఇంట్రెస్ట్ లేదు కదా. కృష్ణా డెల్టాలో ఉన్న ఇష్యూస్, గోదావరి డెల్టాలో ఉన్నాయి. సో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ లేకపోవడం కాదు,
సార్ ఇప్పుడు ఈ టోటల్ అలొకేషన్స్ మీద డిస్కషన్ జరుగుతుందా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో
హలో
అది ట్రిబ్యునల్లో ఉంది, కృష్ణా ట్రిబ్యునల్లో ఉంది.
జరిగిన? ఇక్కడ ఇప్పుడు మీరు కమిటీ వేసిన ఈ కమిటీ ఏ ఇష్యూస్ని ఫైనలైజ్ చేస్తుంది?
అంటే అమికబుల్లీ రెండు స్టేట్స్ ఒకవేళ సార్ట్అవుట్ చేసుకోగలిగితే అది సుప్రీంకోర్టు నుంచి కానీ ట్రిబ్యునల్ నుంచి కానీ తీసుకోవచ్చు.
ఫర్దర్ మీటింగ్ ఎప్పుడు సార్?
సార్ సార్ కొన్ని ప్రాజెక్ట్స్ మన
Next meeting?
Maybe another month.